అభివృద్ధికి కృషి చేస్తానని మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ హామీ ఇచ్చారు. మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. మైలవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గడిచిన ఐదేళ్ల కాలంలో మిగిలిన అభివృద్ధి పనులన్నీ దశలవారీగా పూర్తి చేస్తామన్నారు. టీడీపీ కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండి నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
పనులు కావచ్చు, కొన్ని నాకు తెలియకుండా కూడా పరోక్షంగా జరిగిన పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా సరిదిద్ది ముందుకెళ్తాను. అలాగే గ్రామాల్లో తెలిసి తెలియక కొంతమంది సోదరులు దుందుడుకు చర్యలకు పాల్పడుతా ఉన్నారు. దయచేసి వాటిని చెయ్యొద్దు. మనమందరం అన్నదమ్ములు. ఎన్నికలప్పుడు రాజకీయంగా పోరాడి ఎవరికి ఓట్లు వాళ్ళు వేయించుకున్నాం. ఈ వ్యవహారంలో ప్రజలు మనకు ఆశీర్వదించారు, మనకు మద్దతు ఇచ్చారు. కాబట్టి మనం అందరినీ గౌరవభావంతో ముందుకు సాగాలి. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో చాలామంది శాసనసభ్యులు, చాలామంది మంత్రులు ఏ రీతిలో అయితే ప్రవర్తించారో దానికి ప్రజలు ఈరోజు ఓటు రూపంలో ఏ రకమైనటువంటి సమాధానం చెప్పారో మీరందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ బాధ్యతగా మెలగాలని, ఎట్టి పరిస్థితుల్లో సాటి సోదరులు ఎవరిని కూడా మన వాళ్ళ మనసులను గాయపరిచేటట్టుగా ప్రవర్తించొద్దని చెప్పి తెలుగుదేశం అలాగే జనసేన, బీజేపీ కేడర్ అందరినీ కూడా కోరుకుంటూ తప్పకుండా నా మీద ఉంచిన ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, మైలవరం నియోజకవర్గాన్ని సమగ్రాభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నానని, నాకు ఇచ్చిన ఈ గౌరవానికి మైలవరం నియోజకవర్గ ప్రజలకి అందరికీ పేరు పేరున.